అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం సాధు సాంగత్యం వల్ల కలిగే లాభాలు ఏమిటి, సాధు సాంగత్యం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? సో మనం కనుక చూసుకుంటే మన జీవితంలో ఏర్పడే అన్ని కష్టాలకి ఒకే ఒక్క మందు, అదే సాధు సాంగత్యం. సో శ్రీరామకృష్ణుల వారు ఈ సాధు సాంగత్యం వల్ల కలిగే మేలు ఏమిటి అనేది సో ఆయన మాటల్లో ఒకసారి మనం అందరం విందాం. భగవంతుడి పట్ల అనురాగం, ప్రేమ కలుగుతాయి. వ్యాకులత కలగకుండా ఆధ్యాత్మిక జీవితంలో ఏమీ సాధించలేం. సాధు సాంగత్యం చేయగా చేయగా ప్రాణాలు భగవంతుడి కోసం విలవిల్లాడిపోతాయి. ఇది ఎలాంటిదంటే కుటుంబంలో ఎవరైనా రోగగ్రస్తుడై అతడికి ఎలా నయమవుతుందా అని ఆ ఇంటి యజమాని మనసు కొట్టుమిట్టాడుతుంటుంది, ఆ విధంగా అన్నమాట. సో ఎప్పుడైతే మనం సాధు సాంగత్యం అనేది, అంటే సాధు సాంగత్యం అనేది కనుక మనం చూసుకుంటే మన జీవితంలో ఏర్పడే అన్ని సమస్యలకి ఒకే ఒక్క మందు, అదే సాధు సాంగత్యం. మొదట్లో చెప్పుకున్నట్టుగా సో సాధు సాంగత్యం చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే సో భగవద్భక్తి అనేది ఏర్పడుతుంది. సో భగవంతుడి మీద భక్తి అనేది మనకి ఏర్పడుతుంది అనమాట. భగవంతుడి మీద ఒక వ్యాకులత, భగవంతుడి మీద ఒక ప్రేమ మనకి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అలానే శ్రీరామకృష్ణుల వారు ఇలా కూడా చెప్తున్నారు, సాధు సాంగత్యం వల్ల మరో లాభం ఉంది, అది సదా సద్విచారాన్ని పెంపొందిస్తుంది. భగవంతుడు ఒక్కడే సత్యం అంటే నిత్యం, జగత్తు అసత్యం అంటే అనిత్యం. అంటే సాధు సాంగత్యం వల్ల మరొక లాభం కూడా ఉంది, అది సదా సద్విచారాన్ని పెంపొందిస్తుంది మనలో. అంటే ఎప్పుడు మంచి ఆలోచనలు, సో గుడ్ థాట్స్ అనేవి వచ్చేలా చేస్తుంది అనమాట. ఒక పాజిటివ్ వైబ్ అనేది మనలో క్రియేట్ అవుతుంది. సో మన ఆలోచనలు, సో మనం జీవితంలో మనం చేసే, మన దినచర్యలో మనం చేసే ప్రతి పని కూడా సో ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. అది సదా సద్విచారాన్ని పెంపొందిస్తుంది అనమాట. మంచి ఆలోచనలు, అలానే జీవనాన్ని కూడా మెరుగుపరుస్తుంది ఈ సాధు సాంగత్యం అనేది. అలానే భగవంతుడొక్కడే సత్యం, తక్కినదంతా మిథ్య. ఈ విధంగా ఆలోచించే విధంగా, ఈ విధంగా చింతన చేసే విధంగా మనిషి సో ఆ విధంగా ఉపయోగపడుతుంది ఈ సాధు సాంగత్యం అనేది అని శ్రీరామకృష్ణుల వారి మాటల్లో సెలవివ్వడం జరిగింది. ఇది నేటి అంశం. Thank you. Jaya Ramakrishna.